మార్కు సువార్త 3వ అధ్యాయము 33వ వచనము నుండి 4వ అధ్యాయము 7వ వచనము వరకు. ఆయన
ఆయన నా తల్లి,
నా తల్లి, నా సహోదరులు ఎవరని
నా సహోదరులు ఎవరని
తన చుట్టూ కూర్చున్న వారిని కలియచూచి,
చుట్టూ కూర్చున్న వారిని కలియచూచి,
ఇదిగో నా తల్లియు నా సహోదరులను
ఇదిగో నా తల్లియు నా సహోదరులను
దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే
దేవుని చిత్తం చొప్పున జరిగించువాడే
నా సహోదరుడును
నా సహోదరును సహోదరియు
సహోదరియు తల్లియునని చెప్పెను.
తల్లియు అని చెప్పెను.
మార్కు సువార్త 4వ అధ్యాయము. ఆయన సముద్ర తీరమున
ఆయన సముద్ర తీరమున
మరలా బోధింపనారంభింపగా
మరలా బోధింపనారంభగనుక
బహుజనులు ఆయన యొద్దకు కూడి వచ్చియున్నందున
బహుజనులు ఆయన యొద్దకు కూడి వచ్చి ఉండగా
ఆయన సముద్రములో
ఆయన సముద్రములో
ఒక దోణి ఎక్కి కూర్చుండెను.
ఒక దోణి ఎక్కి కూర్చుండెను.
జనులందరూ
జనులందరూ సముద్ర తీరమున నేల మీద ఉండిరి.
సముద్ర తీరమున నేల మీద ఉండిరి. ఆయన ఉపమాన రీతిగా
ఉపమాన రీతిగా
చాలా సంగతులు
చాలా సంగతులు
వారికి బోధించుచు
బోధించుచు తన బోధలో
తన బోధలో వారితో ఇట్లనెను,
వారితో ఇట్లనెను, వినుడి,
వినుడి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
వాడు విత్తుచుండగా
వాడు విత్తుచుండగా
కొన్ని విత్తనములు
కొన్ని విత్తనములు
త్రోవ ప్రక్కను పడెను.
త్రోవ పక్కన పడెను.
పక్షులు వచ్చి
పక్షులు వచ్చి
వాటిని మృంగివేసెను.
వాటిని మృంగివేసెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
అక్కడ మన్ను లోతుగా ఉండనందున
అక్కడ మన్ను లోతుగా ఉండనందున
అవి వెంటనే మొలిచెను గాని
అవి వెంటనే మొలిచెను గాని
సూర్యుడు ఉదయింపగానే
సూర్యుడు ఉదయింపగానే అవి మాడి
అవి మాడి వేరు లేనందున
వేరు లేనందున ఎండిపోయెను.
ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను.
కొన్ని ముండ్ల పొదలలో పడెను.
ముండ్ల పొదలు ఎదిగి
ముండ్ల పొదలు ఎదిగి
వాటిని అణిచివేసెను కనుక
వాటిని అణిచివేసెను గనుక అవి ఫలింపలేదు.
అవి ఫలింపలేదు.